మూత్రపిండాలని పునరుద్ధరింప చేసేటటువంటి లక్షణం ఉన్న ఏకైక మొక్క ఏది అంటే ఇది నెఫ్రో ప్రొటెక్టివ్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి మొక్క. దీన్నే పునర్నవ అంటారు. మనకి అంబల మామిడి, అటుకు మామిడి అని అంటారు. బోయర్ హేవియా డిఫ్యూజా దీని యొక్క శాస్త్రీయ నామం. నేను ఇంతకుముందు చెప్పాను వీడియోలో, ముప్పై గ్రాములు పచ్చి ముద్ద భోజనానికి ముందు మూడు పూటలు తీసుకుంటే సరిపోతుంది. దీని రీసెర్చ్ కూడా ఇస్తాను. ఇందులో రెండు రకాలు ఉన్నాయి చూడండి. దీని ఆకు కోలగా ఉంది, దీని ఆకు మొన కొన అనేది సూదిగా ఉంది చూడండి. కానీ రెండు కూడా బోయర్ హేవియా డిఫ్యూజా పునర్నవ వేరు వేరు ప్రజాతులు. కానీ మొక్క అంతా కూడా ఒకలాగే ఉంటుంది, ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఫ్లవరింగ్ కూడా మీకు పింక్ కలర్లో ఫ్లవరింగ్ ఉంటుంది రెండింటికి కూడా ఈ విధంగా. ఓకే, సో చాలామంది ఏమంటున్నారంటే ఈ గలిజేరు అనేది ఒరిజినల్ పునర్నవ అంటున్నారు. కాదండి, ఇది కిడ్నీని బాగు చేస్తుంది. గలిజేరు అనేది లివర్ని బాగు చేస్తుంది, రక్తాన్ని పెంపొందిస్తుంది, మోషన్ ఫ్రీ అయ్యేటట్టు లాక్సేటివ్ లాగా పనిచేస్తుంది. ఇది మాత్రము కిడ్నీ పనితీరుని, ప్రోటీన్ యూరియా లక్షణాలు తగ్గించడానికి ఇది పనికొస్తుంది. దీని శాస్త్రీయనామం ట్రయాంతిమా పోర్చులోకాస్ట్రమ్ గలిజేరు. ఇది బోయర్ హేవియా డిఫ్యూజా పునర్నవ. ఈ రెండు కూడా నెక్ నెక్టాజినేషియా ఫ్యామిలీకి చెందినవే. దీన్ని మనకి సంస్కృతంలో పునర్నవ కులము అని అంటారు. సో రెండు ఒకే కులానికి చెందినవి కాబట్టి వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రెండు కూడా తీసుకోవచ్చు. కాకపోతే కిడ్నీల పనితీరుని మెరుగుపరచడంలో చాలామంది ఇది వాడుకోవాల్సింది, ఆ స్థానంలో ఇది వాడుకొని ఫలితాన్ని పొందలేకపోతున్నారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇంకా డీటెయిల్డ్గా వివరాలు కావాలంటే కామెంట్ రూపంలో పెట్టండి, నేను మీకు తెలియజేస్తాను.